హాయ్ అండి అందరికీ. నిన్న మా mother blouse back part cutting ఎలా కట్ చేసుకోవాలి కొలతలతో అని చూపించారు కదా. ఇవాళ వచ్చేసరికి హ్యాండ్ ఆది కొలతలతో ఎలా కట్ చేసుకోవాలనేది వీడియో చూపించబోతున్నారు, చూసేయండి.
ముందుగా క్లాత్ని ఇట్లా రెండు మడతల మీద ఉంటుంది కదండి, దీన్ని నాలుగు మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద క్రాస్లు ఏమీ లేకుండా ఒక పావు ఇంచు డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఇది రూబీ బ్లౌజ్ కాబట్టి కింద హెమ్మింగ్ చేసుకోవడం కోసం 1 ఇంచు ఎక్స్ట్రా వదులుకోవాలి. తర్వాత చేయి పొడవు ఎంత ఉందో కొలుసుకోవాలి. షోల్డర్ జాయింట్ నుంచి చేయి పొడవు ఎంత ఉందో అంత తీసుకోవాలి. దీనికి 6.25 ఉంది, వాళ్ళు 7 పెట్టమన్నారండి, 7 పెడదాము. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్, నడుము లూజ్ దీన్ని 35 వచ్చింది కాబట్టి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. దీనికి చంక దగ్గర 3.5 తీసుకుంటే సరిపోతుందండి. చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే 3.25 తీసుకోవాలి, పెద్ద సైజ్ బ్లౌజ్కి అయితే 3.5 తీసుకోవాలండి. ఇది పెద్ద సైజు కాబట్టి 3.5 తీసుకుంటే చంక డౌన్ సరిపోతుంది. 3.5 తీసుకున్నాము. ఇప్పుడు చేయి పొడవు దగ్గర 1 ఇంచు స్ట్రైట్గా తీసుకొని అక్కడ నుంచి చంక డౌన్ దగ్గరికి ఇలా క్రాస్గా గీసుకుంటే సరిపోతుందండి. అది చంక రౌండ్ అవుతుంది. చెయ్యి లూజ్ 7.5 ఉందండి, వాళ్ళు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టమన్నారు. 8 పెడితే చెయ్యి లూజ్ వస్తుందండి. 8. ఇక్కడ క్లాస్ సరిపోలేదు కాబట్టి చంక దగ్గర నుంచి చెయ్యి లూజ్ వరకు ముక్క అతికి వేసుకుంటే సరిపోతుంది. నిన్న బ్యాక్ పార్ట్ రౌండ్ చంక లూజ్ కొలిసినప్పుడు 8.75 వచ్చిందండి. ఇప్పుడు అదే 8.75 మనకి ఈ చంక రౌండ్ కూడా రావాలి. ఇక్కడ నుంచి ముక్క జాయింట్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది పొడవు, ఇది చెయ్యి పొడవు, ఇది చంక పొడవు, ఇది చెయ్యి లూజు, ఇది చంక రౌండు. దీనికి ఇక మనకి ముక్క సరిపోలేదు కాబట్టి ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఇది చెయ్యి కటింగ్. దీన్ని ఈజీగా మీరు 1కి 2 సార్లు చూసుకొని కటింగ్ చేసుకోండి.
దీనికి ఓ డాట్ ఇచ్చుకొని బ్లౌజ్ని ఇట్లా ముందు రెండు పొరలు మాత్రమే 3/4 ఇంచు ఉండేట్లుగా క్రాస్ తీసుకుంటే సరిపోతుంది. ఇంతవరకు చంక డాట్ పెట్టుకున్నాము. ఇది చేయి పొడవు డాట్ పెట్టుకున్నాము. ఈ మధ్యలో 3/4 ఇంచు అని చెప్పాను, ఎలా తీసుకోవాలో మీకు తెలియదు కాబట్టి ఈ చంక డాట్ దగ్గర నుంచి ఈ చేయి డాట్ వరకు సెంటర్ చేసుకొని దాని మధ్యలో 3/4 ఇంచు, ఇదిగోండి 3/4 ఇంచు ఇట్లా వచ్చేట్టు కటింగ్ చేసుకుంటే ఈ కటింగ్ పీస్ మనకి ఎస్ షేప్లో వస్తుందండి. ఈ ఎస్ షేప్లో వస్తే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ చంక రౌండ్ కరెక్ట్గా వచ్చినట్లు అవుతుంది. మనకి ముందు వైపు తిత్తులుగా రావడం కానీ ముడతలుగా రావడం కానీ ఎటువంటి ఇవి ఉండవండి, చాలా నీట్గా వస్తుంది. ఇట్లా మనం క్రాస్ తీసిన పీసు ఇట్లా ఎస్ షేప్, ఆ షేప్ చూస్తేనే అర్థమవుతుందండి మనకి కరెక్ట్గా వచ్చిందా రాలేదా తెలిసిపోతుంది. చంక పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది చాలా ఈజీ మెథడ్ అండి, నేర్చుకునే వాళ్ళకి చాలా సింపుల్గా తేలిగ్గా, ఎంత చదువున్నా లేకపోయినా కూడా చాలా తేలిగ్గా వస్తుందండి. మీకు చాలా త్వరగా అర్థమవుతుంది. చూసి ఫాలో అవ్వండి. నేను చిన్న చిన్నది రోజు కొంచెము అందరికీ తేలిగ్గా అర్థమవ్వాలని చాలా సింపుల్ పద్ధతిలో చెప్తున్నాను. నేను 25 సంవత్సరాల సీనియర్ ఉన్నా కూడాను ఇంత సింపుల్గా ఇంత తేలిగ్గా మీ అందరికీ కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమని అర్థమయ్యే విధానంగా చెప్తున్నాను. కొంచెం నన్ను ఫాలో అవ్వండి, అందరూ నేర్చుకోండి, అందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి, మనకి చేయి ముక్క వేసుకోవడానికి జాయింట్ పీసెస్ ఉన్నాయి కదా, వేరే చోట తీసుకుంటే ముక్క వేస్ట్ అయిపోతుందండి. ఇక్కడే తీసుకుంటే కనుక ఇలా ముక్క పీసెస్ వస్తాయి. దీన్నే తీసుకొని మనం ఈ సైడ్ ఇలా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. మీరు 1కి 2 సార్లు మళ్ళీ మళ్ళీ చూసుకోండి, చూసుకొని కటింగ్ చేసుకోవడానికి ట్రై చేసుకోండి. ఒకవేళ మీకు అర్థం కాని పక్షంలో మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏదన్నా అర్థం కాలేదంటే మళ్ళీ కూడా నేను కటింగ్ చేసి చూపిస్తానండి. మళ్ళీ మీకు అవసరమైతే పేపర్ మీద కూడా కటింగ్ చేసి చూపిస్తాను. మీరు అడిగి మరీ నేర్చుకోండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, కొంచెం నాకు సపోర్ట్ చేయండి.
Thanks for watching. Please subscribe our channel Manasa manu vlogs.